Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. రెండు వేల పంతొమ్మిది జనసేన పార్టీ నుంచి గెలిచిన ఒకే ఒక mla rapaka varaprasad మన అందరికీ తెలిసిన విషయమే. జనసేన పార్టీ నేతలు కార్యకర్తలు అయితే ఆయన జనసేన పార్టీ తరపున గెలిచి అసెంబ్లీలో జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు మామూలు రెస్పెక్ట్ ఇవ్వాలి ఆయనకి, ఒక రేంజ్లో లేపారు. ఉన్నటువంటి ఒకే ఒక్క బుల్లెట్ అని చెప్పి పొగిడారు. వంద మంది ఉంటే ఏం లాభం, ఒక్కడున్నా చాలు అన్నట్టుగా ఫీల్ అయ్యారు జనసేన వాళ్ళు. జనసేన కార్యకర్తలు అయితే ఆయన ఒక రోల్ మోడల్ హీరోలాగా తీసుకున్నారు. పద్మవ్యూహంలో అర్జునుడు ఇటువంటి పోలికలు కూడా పోల్చారు. తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ మరి జనసేన సిద్ధాంతాలు నచ్చలేదో, లేదా పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయనకి ఇష్టం లేదో, లేకపోతే అసలు వైసీపీలో కాంగ్రెస్లో టీడీపీలో సీటు దొరక జనసేన నుంచి పోటీ చేసి గెలిచాను, జనసేనలో ఉండేది ఏముందని మళ్ళీ వైసీపీలోకి వెళ్ళొచ్చు అని వెళ్ళిపోయారో తెలియదు కానీ మొత్తానికి వైసీపీలోకి జంప్ అయ్యారు. ఆ తర్వాత పొగిడిన నోర్లే ఆయన మీద విపరీతంగా తిట్టడం మొదలుపెట్టాయి. ట్రోల్ చేశారు, తిట్టారు, నానా యాగి చేశారు, అయిపోయింది. ఆ తర్వాత ఏమైందంటే మీ అందరికీ తెలిసిన విషయమే, వైసీపీ ఓడిపోయింది. వైసీపీతో పాటు ఆ వరదలో ఆయన కూడా కొట్టుకుపోయిండు. కానీ ఆయన ఎమ్మెల్యేగా కొట్టుకుపోలా, ఎంపీగా కొట్టుకుపోయాడు. విషయం ఏంటంటే ఆయనకి రాజోలు ఎమ్మెల్యే సీట్ ఇవ్వాల, రాజోలు నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీట్ ఇవ్వకుండా అమలాపురం నుంచి ఎంపీగా దింపారు. దెబ్బపడింది, గట్టిగా ఓడిపోయారు ఆయన. అయితే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఆయన గెలిచి ఫస్ట్లో జనసేనలో ఉండి వైసీపీలోకి వెళ్ళిపోయి వైసీపీలో ఉండి జనసేనను విమర్శించి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన ఆయన ఇప్పుడు మళ్ళీ వైసీపీని విమర్శించడం మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితులు బాగాలేదు, ఆయన మాట తీరు బాగోదు, ఎమ్మెల్యేలను కలవరు, ఆయన నియంత ధోరణి, ఎవరు చెప్పింది వినడు, ఆయన అనుకుంది ఏదో అది చేసేస్తాడని చెప్పి Rapaka Varaprasad గారు మాట్లాడుతున్నారు. మరి ఇదంతా జనసేనలోకి మళ్ళీ ఒకసారి రీఎంట్రీ ఇద్దామనే ప్రయత్నమేనా అని మరి కొంతమంది అనుకుంటున్నారు. ఆయన ఎంత చేసినా జనసేనలోకి అయితే మళ్ళీ అవకాశం ఇచ్చే పరిస్థితే లేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో మాట్లాడడం జరిగింది. మరి ఈయన ఎవరి మెప్పు కోసం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? లేదంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ పరిస్థితి తెలిసే జాయిన్ అయ్యారా, తెలియక జాయిన్ అయ్యారా, లేదా తెలిసి జాయిన్ అయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి వైసీపీ పార్టీని విమర్శిస్తున్నారో అర్థం కావట్లేదు. కాకపోతే ఇక్కడ ఏమైందంటే చిక్కుల్లో పడింది మాత్రం రాపాక గారే అని చెప్పుకోవచ్చు. రెంటికి చెడ్డ రేవడైంది ఆయన పరిస్థితి. అక్కడే ఎమ్మెల్యేగా కొనసాగినట్టయితే ఇప్పుడు జనసేన పార్టీ గెలిచి కేడర్ మొత్తాన్ని గెలిపించుకొని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో జనసేన పార్టీ పోటీ చేసిన ప్రతి నియోజకవర్గంలో గెలిచింది. అదే రాపాక గారు జనసేనలో ఉన్నట్టయితే ఇప్పుడు ఆ రాజోలు నియోజకవర్గం సీటు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకి ఇచ్చేవాళ్ళు, ఆయన కూడా గెలిచేవాళ్ళు, ఇప్పుడు మంత్రి పదవి వచ్చేది, బాగుండేది.
కానీ ఆయన తీసుకున్న రాంగ్ స్టెప్ ఏదైతే ఉందో అది మొత్తానికి ఆయన్ని ఎలా చేసింది. ఇప్పుడు మళ్ళీ ఏమైనా జనసేన పార్టీలో అవకాశం ఇస్తారేమని చెప్పి రాపాక గారు ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి ఆ జనసేన పార్టీ అధినేత మళ్ళీ ఏమన్నా స్పందిస్తారేమో ఒకసారి వెయిట్ చేసి చూసే ప్రయత్నం చేద్దాం. అట్లాగే ఈ వైసీపీలో కూడా రాపాక గారికి ఎక్కువ గుర్తింపు లేదు, ఆయన సరిగా పట్టించుకోవట్లేదు. గతంలోనే వేరే పార్టీ నుంచి వచ్చిండని చెప్పి అక్కడ పెద్ద గౌరవం ఉండేది కాదు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఇంకేం గౌరవిస్తారు? వైసీపీ పార్టీలో గెలిచిన నాయకులకే గుర్తింపు ఉండదు, గౌరవం ఉండదని వాళ్ళు గగ్గోలు పెట్టుకుంటున్నారు. ఓడిపోయిన వ్యక్తి, అందులోనూ మన పార్టీ కాదు, అవకాశం ఉందని జంప్ అయిన వ్యక్తి, ఇక అతనికేం రెస్పెక్ట్ ఇస్తారు? మన అందరికీ తెలిసిన విషయమేగా. అసలు ఈ Rapaka Varaprasad గారి గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.